అందరికీ నమస్కారం. ఈ క్లాస్లో మనం చెప్పుకోబోయే కొన్ని ముఖ్యమైన వాక్యాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని వేగంగా భాషను అర్థం చేసుకోగలిగేలా, మాట్లాడగలిగేలా చేయగలుగుతాయి. ఓకేనా? మాట్లాడగలిగేలా చేయగలుగుతాయి. అయితే ఇప్పుడు ఆ వాక్యాలు ఏంటన్నది మనం తెలుసుకుందాం. శ్రద్ధగా వినండి చాలు, బాగా అర్థమవుతాయి. అన ఎబిసవి హాద, అన ఎబిసవి హాద, నేను ఇది చేయాలనుకుంటున్నాను. అన మా ఎబిసవి హాద, అన మా ఎబిసవి హాద, నేను ఇది చెయ్యాలి అని అనుకోవడం లేదు. అన లాజిం సవి హాద, అన లాజిం సవి హాద, అన జరూరీ సవి హాద. లాజిం అన్న జరూరీ అన్న సేమ్ మీనింగ్, తేడా అయితే లేదు. లాజిం జరూరీ సేమ్ మీనింగ్. ఓకేనా? అన లాజిం సవి హాద, అన జరూరీ సవి హాద, రెండింటికి మీనింగ్ ఒకటే. నేను దాన్ని తప్పకుండా చేస్తాను. అన లాజిం సవి హాద, అన జరూరీ సవి హాద, నేను దాన్ని తప్పకుండా చేస్తాను. ఓకేనా? అన మూలాజిం సవి హాద, అన మూజరూరి సవి హాద, అన మూలాజిం సవి హాద, నేను దాన్ని ఖచ్చితంగా చేయాలి అని ఏమీ లేదు. చేస్తే చేయొచ్చు, లేదంటే చేయకుండా అయినా ఉండొచ్చు. మూలాజిం మూజరూరి. ఓకేనా? అన బాదేన సవి హాద, నేను దాన్ని తర్వాత చేస్తాను, ఇప్పుడైతే చేయను. అన మూల్హిన్ సవి హాద, నేను ఇప్పుడు చేయను అది. అన బాదేన్ సవి హాద, నేను దాన్ని తర్వాత చేస్తాను. ఓకేనా? అన అల్హేన్ సవి హాద, అన అల్హేన్ సవి హాద, మూ బాదేన్, తర్వాత కాదు, ఇప్పుడే చేస్తాను. అన అల్హేన్ సవి హాద, నేను దాన్ని ఇప్పుడే చేస్తాను. అల్హేన్ అంటే అర్థం ఇప్పుడే అని, బాదేన్ అంటే తర్వాత అని. ఓకేనా? అన ష్లోన్ ఏబి సవి హాద, నేను దాన్ని ఎలా చేయాలి ప్రశ్నించడం అనమాట. ఓకేనా? అన ష్లోన్ ఏబి సవి హాద, నేను దాన్ని ఎలా చేయాలి ప్రశ్నించడం. అన మిత ఏబి సవి హాద, నేను దాన్ని ఎప్పుడు చేయాలి. మిత ఏబి సవి హాద, అన మిత ఏబి సవి హాద, నేను దాన్ని ఎప్పుడు చేయాలి. సకం అన ఏబి సవి హాద, ఏ టైంలో అది నేను చేయాలి అని అడగడం అనమాట. ఓకేనా? అన లేష్ ఏబి సవి హాద, నేను దాన్ని ఎందుకు చేయాలి. అన వెయిన్ ఏబి సవి షుగుల్ హాద, అన వెయిన్ ఏబి సవి షుగుల్ హాద, నేను ఆ పని ఎక్కడ చేయాలి. షుగుల్ అంటే పని, దవాం అంటే డ్యూటీ. ఓకేనా? అన వేన్ ఏబి సవి షుగుల్ హాద, నేను ఆ పని ఎక్కడ చేయాలి. ఓకేనా? అన ఐ వక్త్ ఏబి సవి హాద, అన ఐ వక్త్ ఏబి సవి హాద, నేను ఏ టైంలో అది చేయాలి. ఓకేనా? అన హబ్బ సవి హాద, అన హబ్బ సవి హాద. ఓకేనా? అన హబ్బ సవి హాద అంటే నాకు అది చేయడం అంటే ఇష్టం అని. హబ్బ అంటే ఇష్టం. ఓకేనా? అన మా హబ్బ సవి హాద, అన మా యహబ్ సవి హాద అంటే నాకు అది చేయడం ఇష్టం లేదు అని. ఓకేనా? అన కుల్యోం సవి హాద, అన కుల్యోం సవి హాద నేను అది రోజు చేస్తున్నాను. రోజు అంటే ఒక్క రోజు కూడా తప్పేయడం లేదు. అన కుల్యోం సవి హాద నేను అది రోజు చేస్తున్నాను. ఓకేనా? అన మినిల్యోం సవి హాద, అన మినిల్యోం సవి హాద అంటే నేను అది రోజంతా చేస్తూనే ఉన్నాను. అన మినిల్యోం సవి హాద, అన మినిల్యోం సవి షుగుల్ అంటే నేను రోజంతా పని చేస్తూనే ఉన్నాను, నేను రోజంతా చేస్తూనే ఉన్నాను అని. అన సవి హాద మిన్ సుబో, అన సవి హాద మిన్ సుబో అంటే నేను అది పద్దు నుంచి చేస్తూనే ఉన్నాను నాన్ స్టాప్గా ఇప్పటి వరకు. మిన్ సుబో అంటే పద్దు నుంచి ఇప్పటిదాకా. అన సవి హాద మిన్ సుబో నేను అది పద్దు నుంచి చేస్తూనే ఉన్నాను అని అర్థం. ఓకేనా? అన ఇగ్దర్ సవి హాద నేను ఇది చేయగలను, చేయగలుగుతాను, అది సామర్థ్యం. ఓకేనా? అన ఇగ్దర్, ఇగ్దర్ అంటే సామర్థ్యం, చేయగలుగుతాను అని. అన మా ఇగ్దర్ సవి, అన మా ఇగ్దర్ సవి హాద నేను ఇది చేయలేను, నా వల్ల కాదు. అన మా ఇగ్దర్ సవి హాద. అన ఇవి ముసాద్ నాకు సహాయం కావాలి. ఓకేనా? అన యారఫ్ సవి హాద నాకు ఇది చేయడం తెలుసు. ఓకేనా? అన యారఫ్ సవి హాద నాకు ఇది చేయడం తెలుసు. అన యారఫ్ ష్లోన్ సవి హాద నాకు ఇది ఎలా చేయాలో తెలుసు. అన యారఫ్ ష్లోన్ సవి హాద నాకు ఇది ఎలా చేయాలో తెలుసు. ఓకేనా? అన ముమ్కిన్ సవి హాద. చూడండి, ముమ్కిన్ అనే పదం ఎప్పుడైనా సరే అది 100% లేకి రాదు. ముమ్కిన్ అనేది బహుశా. ఓకేనా? చేస్తే చేయొచ్చు, లేకపోతే చేయకపోవచ్చు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? అన ముమ్కిన్ సవి హాద నేను దాన్ని చేస్తే చేయొచ్చు, బహుశా చేయొచ్చు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? అన ముమ్కిన్ సవి నేను చేస్తే చేయొచ్చు. అన మియా బిల్ మియా సవి హాద, అన మియా బిల్ మియా సవి హాద నేను 100% ఇది చేస్తాను. మియా బిల్ మియా అంటే 100కి 100% నేను ఇది చేసి తీరుతాను. అన మియా బిల్ మియా సవి హాద. ఓకేనా? ఇది అన అకీత్ బి సవి హాద నేను అది నిజంగానే చేయాలనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అన అకీత్ బి సవి హాద, అకీత్ అంటే నిజం. ఓకేనా? చద్దాప్ అంటే అబద్ధం. అన సవిహాద, అన సువిహాద లెన్న ఫి ఫైదా, అన సువిహాద లెన్న ఫి ఫైదా నేను చేస్తాను ఎందుకంటే లాభం ఉంది. అన సువిహాద లెన్న ఫి ఫైదా. ఓకేనా? అన సవిహాద లెన్న ఫి ఫైదా నేను చేస్తాను ఎందుకంటే లాభం ఉంది. సరేనా? అన మై సువిహాద లెన్న మాఫీ ఫైదా నేను అది చేయను ఎందుకంటే లాభం లేదు. అన మా సువిహాద లెన్న మాఫీ ఫైదా నేను అది చేయను ఎందుకంటే లాభం లేదు. చూసారా, ఇక్కడ వరకు మనం అన అనే ఒక్క పదం వాడి ఎన్ని ఉదాహరణలు ఉపయోగించామో మీరే చూస్తున్నారు కదా. అలాగే ఇప్పుడు అనా ప్లేస్లో మనం ఇంత వాడొచ్చు, ఓకేనా? అనా ప్లేస్లో ఇంత వాడొచ్చు, హువా వాడొచ్చు, హియా వాడొచ్చు, హుమ్ వాడొచ్చు, హెన్న వాడొచ్చు, ఓకేనా? అనా అంటే నేను, ఇంత అంటే నువ్వు, హువా అంటే అతను, హియా అంటే ఆమె, హుమ్ అంటే వారు లేదా వాళ్ళు, హెన్న అంటే మనం, ఓకేనా? ఇంతసేపు మనం ఇన్ని ఉదాహరణలు జస్ట్ అనాతోనే ఉపయోగించాం, సరేనా? అనా ఒక్కటి వాడి ఇన్ని ఉదాహరణలు ఉపయోగించాం. సో అనా ఎబి సవి హాద, అనా మా ఎబి సవి హాద, అనా లాజిమ్ సవి హాద, అనా ములాజిమ్ సవి హాద, అనా బాదిన్ సవి హాద, అనా అల్హెన్ సవి హాద, ఇలాంటివన్నీ ఉపయోగించి మనం జస్ట్ అనాతోనే ఇన్ని ఉదాహరణలు చేసాం కదా. సో ఇప్పుడు ఈ అనా అనే దాని ప్లేస్లో మనం ఇంత పెట్టి ఉదాహరణలు క్రియేట్ చేద్దాం, ఓకేనా? ఇంత ఎబి సవి హాద, నువ్వు ఇది చేయాలి. ఇంత ఎబి సవి హాద, నువ్వు ఇది చేయాలి, ఓకేనా? ఇంత మాయబి సవి హాద, నువ్వు ఇది చేయాల్సిన అవసరం లేదు, ఇది నువ్వు ఇది చేయొద్దు. ఇంత మాయబి సవి హాద, సరేనా? ఇంత లాజిమ్ సవి హాద, నువ్వు ఇది ఖచ్చితంగా చేయాలి, తప్పకుండా చేయాలి. ఇంత జరూరి సవి హాద, ముందెలా చెప్పుకున్నాం? అన లాజిమ్ సవి హాద, అన జరూరి సవి హాద అని కదా. ఇప్పుడు ఇంత లాజిమ్ సవి హాద, ఇంత జరూరి సవి హాద, నువ్వు ఖచ్చితంగా చేయాలి, తప్పకుండా చేయాలి అనే మీనింగ్స్ వస్తాయి, ఓకేనా? ఇంత మాయబి సవి హాద, ఇంత మాయబి సవి హాద, నువ్వు ఇది చేయాల్సిన అవసరం లేదు అని, ఓకేనా? ఇంత లాజిమ్ సవి హాద, నువ్వు దీన్ని ఖచ్చితంగా చేయాలి అని, ఓకేనా? ఇంత ములాజిమ్ సవి హాద, నువ్వు ఇది చేయాల్సిన అవసరం లేదు అని, సరేనా? ఇంత బాదీన్ సవి హాద, నువ్వు ఇంత బాదీన్ సవి హాద, ఇప్పుడు కాదు తర్వాత చెయ్యి, సరేనా? ఇంత ష్లోన్ ఏబి సవి హాద, నువ్వు దీన్ని ఎలా చేస్తావు, సరేనా? ఇంత మిత ఏబి సవి హాద, నువ్వు ఇది ఎప్పుడు చేస్తావు? ఇంత లేష్ ఏబి సవి హాద, నువ్వు ఇది ఎందుకు చేయాలనుకుంటున్నావు, ఓకేనా? ఇంత వేన్ ఏబి సవి షుగుల్ హాద, నువ్వు ఈ పని ఎక్కడ చేయాలనుకుంటున్నావు? ఇంత ఐ వక్త్ ఏబి సవి షుగుల్ హాద, నువ్వు ఏ టైంలో ఈ పని చేయాలనుకుంటున్నావు, ఓకేనా? ఇంత హెబ్ సవి హాద, నీకు ఈ పని చేయడం అంటే ఇష్టం కదా, ఇష్టం, నీకు ఈ పని చేయడం అంటే ఇష్టం అని చెప్పడం చేస్తా అంతే. ఇంత మా హెబ్ సవి హాద, నీకు ఈ పని చేయడం ఇష్టం లేదు. ఇంత కులియోం సవి హాద, నువ్వు ఇది రోజు చేస్తూనే ఉన్నావు. ఇంత మిలియోం సవి హాద, నువ్వు ఇది రోజంతా చేస్తూనే ఉన్నావు. ఇంత సవి హాద మిన్ సుబు, నువ్వు ఇది పద్దు నుంచి చేస్తూనే ఉన్నావు. ఇంత ఇక్దర్ సవి హాద, ఇంత మా ఇక్దర్ సవి హాద, ఇంత ఏబి ముసాద, ఇంత మా ఏబి ముసాద, ఇంత యారఫ్ సవి హాద, ఇంత మా యారఫ్ ష్లోన్ సవి హాద, ఇంత ముమ్కిన్ సవి హాద, అన మియా, ఇంత 100% సవి హాద, నువ్వు ఇది 100కి 100% చేస్తావు. ఇంత అకీత్ ఏబి సవి హాద, నువ్వు నిజంగానే ఇది చేస్తావు.
ఇంత సవి హాదా లన్న ఫీ ఫైదా, నువ్వు ఇది చేస్తావు ఎందుకంటే లాభం. ఇంత మాయసవి హాదా లన్న మాఫీ ఫైదా, నువ్వు చేయవు ఎందుకంటే లాభం లేదు. చూసారుగా, అనా తీసేసి జస్ట్ ఇంత పెట్టాం. ఇప్పుడు ఇంత అనే ప్లేస్లో హువా పెట్టి మనం ఉదాహరణలు తీసుకున్నామంటే, జస్ట్ మీరైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, ఫాస్ట్గా arabic మీరు మాట్లాడగలుగుతారు. ఇంత ఫస్ట్ స్టార్టింగ్ మనం అనా తీసుకున్నాం, తర్వాత ఇంత తీసుకున్నాం, ఇప్పుడు హువా తీసుకుందాం. హువా ఎబి సవి హాదా, అతను అది చేయాలనుకున్నాడు. హువా మాయబి సవి హాదా, అతను అది చేయాలనుకోవడం లేదు. హువా లాజిం సవి హాదా, హువా జరూరి సవి హాదా, అతను ఖచ్చితంగా తప్పకుండా అది చేస్తాడు. హువా మూలాజిం సవి హాదా అంటే అతను అది ఖచ్చితంగా చేయడు, సరేనా. హువా బాదిన్ సవి హాదా, అతను తర్వాత చేస్తాడు. హువా అల్హేన్ సవి హాదా అంటే అతను అది ఇప్పుడు చేస్తాడు అని. హువా షూన్ సవి హాదా, అతను ఎలా చేస్తాడు అది, ఓకేనా. హువా మితా బి సవి హాదా, అతను ఎప్పుడు చేయాలనుకుంటున్నాడు అది ప్రశ్నించడం అనమాట. హువా లేష్ బి సవి హాదా, హువా వేన్ బి సవి షుగుల్ హాదా, అతను ఆ పని ఎక్కడ చేయాలనుకుంటున్నాడు, అర్థమవుతుంది కదా, ఇంతే అనమాట. హువా ఐ వక్త్ బి సవి హాదా, అతను ఏ టైంలో చేయాలనుకున్నాడు. హువా హెబ్బ సవి హాదా, అతను అది చేయడం ఇష్టపడుతున్నాడు. హువా హెబ్బ సవి హాదా. హువా మై హెబ్బ సవి హాదా, అతను ఇష్టపడడం లేదు అది చేయడానికి, సరేనా. హువా కుల్ యోమ్ సవి హాదా, అతను రోజంతా రోజు చేస్తూనే ఉన్నాడు. హువా మిన్ యోమ్ సవి హాదా, అతను రోజంతా చేస్తూనే ఉన్నాడు. హువా సవి హాదా మిన్ సుబో, అతను పొద్దున్న నుంచి చేస్తూనే ఉన్నాడు. హువా ఇగ్దర్ సవి హాదా, అతను అది చేయగలడు. హువా మాయిగ్దర్ సవి హాదా, అతను అది చేయలేడు. హువా ఏబి ముసాదా, అతనికి సహాయం కావాలి. హువా యారఫ్ సవి హాదా, అతనికి అది హువా యారఫ్ సవి హాదా, హువా యారఫ్ సవి హాదా అంటే అతనికి అది చేయడం తెలుసు అని, ఓకేనా. హువా యారఫ్ ష్లోన్ సవి హాదా, అతనికి తెలుసు అది ఎలా చేయాలో. హువా యారఫ్ ష్లోన్ సవి హాదా, అతనికి అది ఎలా చేయాలో తెలుసు, ఓకేనా. హువా ముమ్కిన్ సవి హాదా, అతను అది బహుశా చేయొచ్చు, లేక చేయకపోవచ్చు. హువా ముమ్కిన్ సవి హాదా, అతను చేయొచ్చు. హువా మియా బిల్ మియా సవి హాదా, అతను 100కి 100% ఇది చేస్తాడు, ఓకేనా. హువా అకీతే బి సవి హాదా, అతను అది నిజంగానే చేయాలనుకుంటున్నాడు. హువా సవి హాదా లన్న ఫీ ఫైదా, అతను చేస్తాడు ఎందుకంటే లాభం. హువా మా సవి హాదా లన్న మాఫీ ఫైదా, అతను చేయడు ఎందుకంటే లాభం లేదు. ఎవరైనా లాభం కోసమే చేస్తారు. హువా మా సవి హాదా లన్న మాఫీ ఫైదా, అతను అది చేయడు ఎందుకంటే లాభం లేదు, ఓకేనా. చూసారుగా, స్టార్టింగ్ మనం అనాన్ని తీసుకొని ఉదాహరణలు ప్రాక్టీస్ చేసాం. సెకండ్ ఇంత, థర్డ్ హువా తీసుకున్నాం, ఇన్ని చెప్పుకున్నాం. తర్వాత హియా తీసుకోండి, తర్వాత హుమ్ తీసుకోండి, తర్వాత హెన్నా తీసుకోండి. ఇదేనండి the best way of practicing Arabic, ఓకేనా. arabic ప్రాక్టీస్ చేయడానికి దీనికి మించిన మంచి మార్గం లేదు. నాకు తెలిసిన కాడికి ఫాస్ట్గా arabic నేర్చుకుని మాట్లాడగలగటానికి ఇదే the best way. జై హింద్.